Chandrugonda జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా సందర్శించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. చండ్రుగొండ మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను శనివారం అశ్వారావుపేట శాసనసభ్యులు ఆదినారాయణ ఆకస్మికంగా సందర్శించారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధిస్తున్న బోధనను ఆయన స్వయంగా విద్యార్థులతో కలిసి పరిశీలించారు. అనంతరం విద్యార్థులను పలు ప్రశ్నలు స్పందించి జవాబులు రాబట్టారు. అలాగే నూతనంగా నిర్మిస్తున్న మరుగుదొడ్లు, టాయిలెట్లు పరిశీలించి పనులను వేగవంతంగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని సదరు కాంట్రాక్టర్ని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా బాధ్యత చేపట్టిన తర్వాత మూడు అంశాలపై దృష్టి సారించడం జరిగిందన్నారు. అందులో మొదటిది విద్య, రెండవది వైద్యం, మూడవది అభివృద్ధి అన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం నియోజకవర్గంలో ఉన్న అన్ని పాఠశాలలో మౌలిక వసతుల కోసం నిధులు కేటాయించి పనులు పూర్తి చేయించడం జరిగిందన్నారు. విద్యార్థులు కూడా తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను శ్రద్ధగా విని తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలన్నారు. పాఠశాల ఆవరణలో బురద లేకుండా వర్షాలు తగ్గగానే గ్రౌండ్ మొత్తం సీసీ రోడ్డును ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయురాలు రాజేశ్వరి, పీడి సృజన, ఉపాధ్యాయులు మధు, సత్యవాణి, అనిత, బేబీ, రాణి, విజయకుమారి, నాగేశ్వరరావు, రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు శంకర్, కిరణ్ రెడ్డి, ఇమ్రాన్, అన్వర్, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
So, we are, can anybody name some social issues related to society? The problems we are facing in schools. It is the basic right of every child to learn something, knowledge related to issues in schools and uh, <laughs> otherwise. Next, another major child labor issue. Yesterday only we discussed. What is that? Hmm? Yes, from uh, day, uh, morning to evening, the children are carrying baskets of coals on their head and they are very tired. And they are very tired. They want to play in the green playgrounds. So, and they want to enjoy their childhood. What did they want? Child.
Now this lesson is anybody explain one or two minutes? Anyone, uh, boys and girls? Anyone in this lesson? One second, explain.
Two to three minutes. One two, one or two.
Uh, one or two minutes. One or two minutes. Child labor is a movement in our society.
Summary.
Child labor is a very concept.
Before on fourteen years, it's okay, and eighteen years below, the child labor is called. In this lesson, good opportunity in your society, organization, in your life. Very, very important in this lesson. It's okay. Anybody? Fourteen to eighteen years బాలికలకు ఇస్తే ప్రొవిజన్ కూడా మన గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉంది. ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న బాలికలకు మనం గ్రామ స్థాయిలో కూడా వాళ్ళకి మన అంగన్వాడీ స్థాయిలో మన ప్రొవిజన్ అందిస్తూ ఉన్నాం. మీరు అనారోగ్యం బారిన పడినప్పుడు అంటే మీకు స్ట్రెంత్ కావాలి. స్ట్రెంత్ కావాలంటే మీకు ఇచ్చే ప్రోత్సాహకాలు అద్భుతంగా ఉన్నాయి. అవి మీరు కూడా తీసుకున్నందుకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అందులో మీరు కూడా అర్హులే. ఓకే, చేస్తాను. అలానే మీరు కింద కూర్చోవడానికి టెంట్ ఇంక మట్టి ఉండే కదా, ఇంత మట్టి ఉండే ప్రక్రియ ఇచ్చారు. నవంబర్ ఫోర్టీన్ కల్లా మీరందరూ ఆ సీసీ రోడ్డు మీద కూర్చుంటారు. అది నా కాన్సెప్ట్. మొత్తం కలిసి ఉన్నారా?
టాప్ సిక్స్ బాయ్ వచ్చింది.
టాప్ ఫైవ్, టాప్ సిక్స్ ఉంది సార్. టాప్ ఫైవ్ మనకు కావాల్సిన top five. Top ten, top ట్వంటీలో కూడా కలిసి, టాప్ ట్వంటీలో ట్వంటీ త్రీ లో కూడా గర్ల్సే ఉన్నారు. అంటే బాయ్స్ ఏం చదువుతున్నట్టే గుర్తు పెట్టుకోండి. మీకు ఛాలెంజ్, ఈ ఇయర్లో టాప్ ఫైవ్లో మీరు కనుక బాయ్స్ ఏదైతే లాస్ట్ ఇయర్ గర్ల్స్ సాధించారో, మీరు ఈ ఇయర్లో గర్ల్స్ బాయ్స్ కనుక మీరు టాప్ ఫైవ్లో మీరు మీరు కనుక మీరు సాధిస్తే మీ పేరు మీద ఈ స్కూల్లో మీరు ముసలి చనిపోయేంత వరకు మీ పేరు గుర్తున్నట్టు ఒక అద్భుతమైన మీకు గిఫ్ట్ ఇస్తాను. ఏ విధంగా ఉందనేది ఈరోజు నేను మీ పాఠశాలలో ఉపాధ్యాయులు బోధించినటువంటి తీరు విధానాన్ని నేను పరిశీలిస్తూనే, అదేవిధంగా బోధన ప్రక్రియలో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా బోధన ప్రక్రియలో ప్రభుత్వం ద్వారా అందిన అందేటటువంటి పాఠ్యపుస్తకాల యొక్క ప్రణాళిక ఎలా ఉంది, అదేవిధంగా ఈ పాఠశాలలో మరి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయనేది నేను ఈ పాఠశాలకి సడన్గా విజిటింగ్ చేయడం జరిగింది. ఎందుకనంటే సడన్గానే రావడం వల్ల ఏంటంటే నాకు కొన్ని నిజాలు తెలుస్తాయి నిజాలు తెలుస్తాయి. నేను ఇంకా మంది మా బలంతో వస్తే ఏమైందంటే అన్ని మంది మసిపూసి మార్కెట్ అయితే. అందుకని నేను కూడా మీ దగ్గరికి సడన్గా విజిటింగ్ వచ్చిన ఈరోజు నాకు ఆ దిశ మీటింగ్ ఈరోజు మూడు గంటలకు నాకు మీటింగ్ ఉంది. అన్ని సమగ్రంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద చర్చించే అవకాశం నాకు ఈరోజు టూ అవర్స్ నాకు ఇస్తారు. అందులో విద్యకి, వైద్యం, మౌలిక వసతులు, వ్యవసాయ రంగం, ఇరిగేషన్, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఉంది, ఎలక్ట్రికల్, వాటర్ సప్లై, ఇవన్నీ కూడా నేను చర్చించే అవకాశం నాకు ఈరోజు ఇస్తారు. అలానే రేపు కూడా నాకు పదకొండు గంటల రెండు గంటల వరకు మళ్ళీ నాకు రేపు మళ్ళీ కొత్తగూడెం కలెక్టరేట్లో మన నలుగురు మినిస్టర్తో మరి చర్చ ఉంటుంది. నా నియోజకవర్గ పరిధిలో నేను మాట్లాడాలి. ఇరవై ఎనిమిదో తారీఖు జరిగేటటువంటి ట్రైబల్ అడ్వైజరీ కమిటీలో ఏజెన్సీ అయినటువంటి అశ్వారావుపేట మండలానికి సంబంధించింది కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు మండలాలు ఏ విధంగా పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి అన్ని అన్ని రకాలుగా చర్చించే అవకాశం మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నాకు మీటింగ్.
వీటిలో సమగ్రంగా ఏంటంటే నేను గ్రౌండ్లోకి వెళ్తే స్థానికంగా మీ దగ్గర రాగలిగితే, ఎవరో చెప్తే నమ్మేది కాకుండా మీ దగ్గరకు వస్తే వాస్తవాలు బయటకు వస్తే ఆలోచిస్తే మీ దగ్గర రావడం ఒక ప్రక్రియ. రైట్, చాలా సంతోషం.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.